ఇక ఇక్కడ క్రిషాంక్, ఆర్టీసీలో స్కామ్, ఐటీఐఎం కొనుగోళ్లలో భారీ దోపిడీ, టెండర్లలో రహస్యం, సవరణలు ఎందుకు? ఆరు గ్యారంటీలు కాదు ఆరు కుంభకోణాలు, మంత్రి పొన్నం ప్రభాకర్కు లాభం ఎంత? సర్కారును నిలదీసిన బీఆర్ఎస్ నేత క్రిషాంక్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఒక్కసారి పూర్తి స్థాయిలో కూడా క్రిషాంక్ ఏమంటున్నాడు అంటే, ఆ ఆర్టీసీలో కుంభకోణం జరిగింది అని చెప్పుకొచ్చే ప్రయత్నం చేసిండు. ఏమని చెప్తుండు? ఈ ఆర్టీసీకి సంబంధించిన కుంభకోణాలు జరిగింది, దాని పరిస్థితి ఏందో ఒక్కసారి చూడాలి. ఆర్టీసీలో కుంభకోణం, కుంభకోణాలకు పాల్పడుతున్నారని విమర్శించిండు. శనివారం తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడుతూ స్కామ్లతో కాంగ్రెస్ ప్రభుత్వం అడ్డంగా దొరికిపోతుందని మండిపడ్డారు. కాంగ్రెస్ నేతలు తమ సొంత ఆదాయం పెంచుకోవడానికి ప్రభుత్వ ధనాన్ని, అధికారాన్ని అడ్డం పెట్టుకున్నారని విమర్శించారు. ఇసుక, బియ్యం, మద్యం, బూడిద ఇలాంటి ప్రతి దాంట్లోనూ కుంభకోణానికి పాల్పడుతున్నారని ఫైర్ అయ్యారు. రవాణా శాఖ మంత్రిగా ఉన్న పొన్నం ప్రభాకర్ తాజాగా మరో కుంభకోణానికి పాల్పడ్డారని, టికెట్లు ఏది మిషన్ల కొనుగోలు, వాటి నిర్వహణపై టెండర్ సంస్థలతో కుమ్మక్కయ్యారని ఆధారాలను బయటపెట్టారు. ఆర్టీసీలో ఒక పెద్ద టెండర్ కుమ్మ గోప్యంగా ఉంచి పెద్ద స్కామ్ చేశారని మండిపడ్డారు. ఆర్టీసీలో యూపీఐ పేమెంట్స్ ద్వారా టికెట్ జారీ చేయాలని బీఆర్ఎస్ ప్రభుత్వం ఆలోచన చేసి ప్రయోగాత్మకంగా అమలు చేయగా విజయవంతమైంది. దానికోసమే ఆటోమేటిక్ ఫేర్ కలెక్షన్ సిస్టమ్ లో ఇంటెలిజెంట్ టికెట్ ఇష్యూకు సంబంధించి మిషన్ ఏదైతే ఉందో ప్రవేశపెట్టేందుకు రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఒకటిన ఆన్లైన్ విధానంలో టెండర్లకు పిలిచారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ఆన్లైన్ టెండర్లను రద్దు చేసింది. ఆ టెండర్లు ఎందుకు రద్దు చేశారు అని ప్రశ్నించారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదకొండున ఇంటలెక్చువల్ టికెట్ ఇష్యూ మిషన్కు ఆన్లైన్ విధానంలో కాకుండా ఆఫ్లైన్లో టెండర్లు ఎందుకు పిలిచారని నిలదీశారు. ఫిజికల్గా బస్ భవన్లో టెండర్లు వేస్తే ఎన్ని టెండర్లు వచ్చాయి, ఎవరు ఎంత కోట్ చేశారు అన్న విషయాలను ఎందుకు బయట పెట్టడం లేదని ప్రశ్నించారు. ఆఫ్లైన్ టెండర్లకు కూడా నెల రోజులలోనే పద్నాలుగు సవరణలు తీసుకురావడంలో మతలబేంటని నిల నిలదీశారు. చివరికి చెలో మొబిలిటీ అనే కంపెనీకి పదమూడు వేల రెండు వందల ఐటీఐఎం మిషన్లకు కాంట్రాక్ట్ ఎలా ఇచ్చారని ప్రశ్నల వర్షం కురిపించారు. ఒక్కో మిషన్ జీఎస్టీతో కలిపి పదహారు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది రూపాయలు అవుతుందని చెలో మొబిలిటీ సంస్థ టెండర్ దాఖలు చేసిందని, ఈ లెక్కన ఐటీఐఎంలకు దాదాపుగా మొత్తం కలిపి ఇరవై రెండు పాయింట్ రెండు ఒక కోట్ల వ్యయమైతుంది అంటూ చెప్పారు. ఈ మొత్తం బిల్లులను ఆర్టీసీ అధికారులు టికెట్ల ప్రాతిపదికన ఐదేళ్ల ఒప్పందానికి కుదుర్చుకున్నట్లుగా చెప్పారు. ఒక్కో టికెట్ జీఎస్టీతో కలిపి నాలుగు వేల నాలుగు పాయింట్ సున్నా సున్నా రెండు ఏడు రెండు పైసలు చెల్లిస్తున్నట్లుగా ఆయన చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిరోజు యాభై లక్షల టికెట్లు జారీ అయితే ప్రతి టికెట్ కమిషన్ నేరుగా ఆ సంస్థకు వెళ్తుందని, ఇలా ద్వారా ఎన్ని కోట్ల ఆ సంస్థ నుంచి లబ్ధి పొందుతున్నారని అనుమానాన్ని వ్యక్తం చేశారు. ఆర్టీసీ లెక్కల ప్రకారం ప్రతిరోజు యాభై రెండు లక్షల టికెట్లు అమ్మితే మూడు వందల అరవై ఐదు రోజులు ఐదేండ్లు అంటే ఐటీఐఎంల నిర్వహణ కోసమే ఆ సంస్థకు కనీసం నలభై మూడు కోట్లు చెల్లించాల్సి ఉంటుందని తెలిపారు. ఇలా ఇంత పెద్ద ప్రాజెక్టును ఎందుకు గోప్యంగా ఉంచారని నిలదీశారు. చేసిన సవరణల కంపెనీకి లాభమా మంత్రికి లాభమా అని చెప్పాలని డిమాండ్ చేశారు. దీనిపై బీఆర్ఎస్ తరపున కోర్టుకు వెళ్తామని స్పష్టం చేశారు. వివరాలు, టెండర్లు ఖరారు చేసిన విధానాన్ని ప్రశ్నించి అక్రమ టెండర్లపై పోరాటం చేస్తామంటూ కూడా నిన్న క్రిషాంక్ తెలంగాణ భవన్లో లొల్లి లొల్లి చేసిండు. మరి దీని గురించి ఏమన్నా మాట్లాడతారా అంటే ఏం లేని పరిస్థితి కనబడుతుంది. ఎందుకేం లేదు అంటే నేను చెప్తున్నా కదా, చాలా మట్టికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒకటే. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుంది, ఎట్లున్నది అనే విషయాన్ని చాలా క్లారిటీగా గుర్తుపెట్టుకోర్రి. ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరికీ తెలియకుండా అక్రమంగా, అన్యాయంగా, ఘోరంగా ప్రజాధనాన్ని లూటీ చేస్తున్నారనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. మన్నె క్రిషాంక్ అనే వ్యక్తి ఒక్కరే స్కామ్ను బయటికి తీసిండు కదా, ఆర్టీసీలో స్కామ్. మరి తెలంగాణలో ఉన్న నాలుగు కోట్ల మందిలో చాలా మందికి నలభై లక్షల మంది వరకు కూడా నిరుద్యోగులం ఉన్నాం కదా, మనమంతా ఏం చేయాలి? కొడుగుడ్ల మీద ఈకలు బిగుదామా? ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందో డేగ కన్నుతోని ప్రతి ఒక్కరూ కూడా చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆ స్కామ్ వివరాలన్నీ కూడా బట్టబయలు చేయాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంటుంది. ఇది మీరు అందరూ కూడా ఆలోచించాలి.